అమిత్ షా వీడియో మార్ఫింగ్ చేసి సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన కూటమి మార్ఫింగ్ చేసిందని చెప్పి ఢిల్లీ పోలీసులు వచ్చి హైదరాబాద్లో మకాం వేసి అరెస్టు చేయడానికి సిద్ధమయ్యారు. ఈ విషయాన్ని పసిగట్టిన హైకోర్టు ఎలక్షన్ల తర్వాత ఈ విషయం గురించి పూర్వాపరాలను పరిశీలించి తదుపరి చర్యలకు పాల్పడాలని చెప్పి తాత్కాలిక నిలుపుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఈడీ, సిబిఐ అనే కేంద్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ సంస్థలు ఒక విధంగా ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నడుస్తున్నాయని పెద్ద ఆరోపణ ఉంది. ఈ ఆరోపణ విషయంలో కూడా నిజ నిర్ధారణ జరగాల్సిన అవసరం ఉంది. నిజ నిర్ధారణ జరగకుండా ఏ విషయాన్ని కొట్టి పారేయలేము, అలాగే పాటించను లేము. ఒక విషయాన్ని పాటించినట్లయితే, ఒక విషయాన్ని గమనించినట్లయితే నిజంగానే ఈడీ, సిబిఐ అనే సంస్థలు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో, కేంద్ర ప్రభుత్వ స్వార్థ ప్రయోజనాల కోసం, అధికార ప్రభుత్వ అవలక్షణాల కోసం పనిచేస్తుందని ఆరోపించే ఆరోపణలో నిజమెంత ఉందో అబద్ధం కూడా అంతే ఉంది. అది రాష్ట్ర ప్రజలు గమనించాలి. అనేక రకాల కేసులు తెలంగాణ రాష్ట్రంలోనే ఎందుకు అవుతున్నాయి? తెలంగాణ రాష్ట్రంలో గుజరాత్ పెత్తనం ఎందుకు వస్తుంది? ఢిల్లీ పెత్తనం చేయాలని ఎందుకు కోరుకుంటుంది? ఢిల్లీ గుజరాత్లు తెలంగాణ రాష్ట్రం మీద పెత్తనం ఎందుకు చేయాలి? తెలంగాణలో ఉన్నటువంటి సిరి సంపదలతో తెలంగాణ రైతాంగం సంతోషంగా గత పది సంవత్సరాలుగా బతికిన మంచి జీవితాన్ని ఎందుకు కోల్పోవాలి? ప్రజలు చైతన్యవంతులై మన రాష్ట్ర బాగు కోరే, మన రాష్ట్ర అభివృద్ధి చేసే పార్టీని మనం బలోపేతం చేసినట్లయితే మన కోసం కొట్లాడుతారనే విషయాన్ని నేను మీకు సూటిగా చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల పట్ల పోరాడమని, రాష్ట్రంలో ఉన్న యువతకు చైతన్యం కావాలని మీ ఓటు హక్కును చైతన్యవంతంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం వినియోగించాలని చెప్పి సూచించడం జరుగుతుంది.